నమస్కారం. శ్రీ చదివే చిల్లర దేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. మంజరికి స్పృహ వచ్చిన మాట వాస్తవమే కానీ పూర్తిగా మారిపోయింది. అమాంతంగా 10 సంవత్సరాలు పైన పడినట్లయిపోయింది. పాని వనజకు అడ్డు వచ్చి దెబ్బలు తినడాన్ని తలుచుకున్నప్పుడల్లా ఆమె గుండెల్లో బల్లాలు గుచ్చుకున్నట్లవుతుంది. అలా అయినప్పుడల్లా సత్తువ జారిపోయినట్లు అవుతుంది. పాని వనజను ప్రేమించాడా? మర్రి చెట్టు, జోరున వాన, తాను, పాని. అదేమిటి? అలా ఎందుకు పలకరించాడు తనను? విజయదశమి నాడు తన కళ్ళలోకి అలా ఎందుకు చూచాడు? అవును, అతడు ప్రేమించాడు. అయితే వనజకు అడ్డుపడి దెబ్బలెందుకు తిన్నాడు? అవును, ఎందుకు తిన్నాడు? ఎందుకు తిన్నాడు? అది తల్చుకుంటే ఏదో పిచ్చి పిచ్చిగా ఉంటుంది. జుట్టు పీక్కోవాలని, తల మంచానికి కొట్టుకోవాలని అనిపిస్తోంది. ఆడది దెబ్బలు పడుతుంటే ఆదుకొన్నాడు. తప్పా? అవును, తప్పేం? అబ్బా! ఎంత మెత్తని గుండె కలవాడు. ఒక ఆడదాని కోసం అది అతనికేమవుతుంది అడ్డు తగిలి దెబ్బలు తిన్నాడే. ఎంత మంచివాడు. అలాంటి వాణ్ణి ప్రేమిస్తోంది తాను. ఆమె గర్వంతో పొంగిపోతుంది. వెంటనే పాణిని లేవదీసి చెయ్యి పట్టుకొని తీసుకొని వెళ్తున్న వనజ కనిపిస్తే గుండు గుండెలోంచి దూసుకొని పోయినట్లనిపించేది. మళ్ళీ కోపం, దుఃఖం, చిరాకు. వనజ, వనజ, వనజ. పళ్ళు పటపటా కొరికింది. వనజ పీక నులిమేస్తే, వనజను తరిమేస్తే, పాని సరసన నుంచొని వనజను ఏడిపిస్తే ఎంత బావుండును? వనజను మసి చేయాలి. ఎందుకు? పాణినడిగేస్తే? పాని ప్రేమిస్తున్నానంటే మాత్రం ఎలా? తన తండ్రి, తల్లి, బంగళా, దాసదాసీలు, సౌఖ్యం ఇవన్నీ అవసరమా? ఇవన్నీ ఉన్నాయిగా ఇప్పుడు. మరి సౌఖ్యం ఏది? ఆనందం ఏది? మరి అవెక్కడ ఉన్నాయి? పాని దగ్గర. పాని తండ్రి, పాని తండ్రి. తండ్రి ఒప్పుకుంటాడా? అడుగుల చప్పుడు విని మళ్ళీ ఈ లోకంలోకి వచ్చింది మంజరి. వైద్యుణ్ణి తీసుకుని తండ్రి ప్రవేశించాడు. మంజరి స్థితి చూస్తే వైద్యునికే భయమైంది. నాడి చూచాడు. జబ్బేమీ కనిపించలేదు. నీరసంగా ఉంది. నీరసం రోజురోజుకూ పెరుగుతోంది. తన మందులు పనిచేయడం లేదు. అతనికేమీ అర్థం కాలేదు జబ్బు. నిద్రొస్తున్నదా? అడిగాడు వైద్యుడు. తల ఊపింది వస్తున్నదన్నట్లు. ఆకలి అవుతున్నదా? తల ఊపింది అవుతున్నదన్నట్లు. కాళ్ళు చేతులు గుంజుతాయా? తల అడ్డంగా ఊపింది. కళ్ళు చూశాడు, నాలుక చూచాడు. అయినా ఏమీ అర్థం కాలేదు. సానమీద కుప్పె అరగదీసి గిన్నెలోకి కలిపి తాగించాడు. కష్టంగా మింగింది. చేదు.
వైద్యునితో పాటు రెడ్డిగారు నడిచారు కొంత దూరం. మౌనంగా నుంచున్నారిద్దరూ. దొరవారూ! ఈ రోగం నాకేమీ అంతు చిక్కటం లేదు అని వైద్యుడనేసరికి రెడ్డిగారి గుండె ఝల్లుమంది. శాల్మలీకంద కందాళ ప్రసన్న వెంకట వరదాచార్యులవారి వైద్యం ఆ చుట్టుపట్ల ప్రఖ్యాతం అయింది. ఆయన నాడిచూచి సర్వం చెప్పగలడనీ, ఆయనది అమృతహస్తమనీ ప్రఖ్యాతి. పెద్ద పెద్ద సన్నిహిత వ్యాధులూ, పక్షవాతాలూ కుదిరించాడాయన. అట్లాంటి వాడు తనకు వ్యాధి అర్థం కాలేదంటే అదీ వైద్యుడు గుండె ఝల్లుమనడంలో అబ్బురం లేదు. రోగమేమీ కనిపించటం లేదు. నీరసం రోజురోజుకూ పెరుగుతున్నది. మహామహా ఔషధాలు కూడా బూడిదలో పోసినట్లు అవుతున్నవి. గాలిదోషం ఏమన్నా ఉన్నదేమోనని అనుమానంగున్నది. వ్యాధి వచ్చిన గడియకూడా దుష్టగడియ. బ్రాహ్మడిచేత శనిజపం చేయించండి. గాలిదోషాలకి చికిత్స చేయించాలె అని చెప్పి వెళ్ళిపోయాడు వైద్యుడు. రెడ్డిగారి హృదయంలో సంక్షోభం చెలరేగింది. తనకున్నది ఒక్కగానొక్క కూతురు. సంపదకు, అధికారానికి కొదవలేదు. ఆమెకోసం తన సంపద యావత్తూ దానం చెయ్యడానికి, ఆమెకోసం బిచ్చం ఎత్తమన్నా ఎత్తడానికి తయారు తాను. ఎంత సంపద ఉండి ఏం ప్రయోజనం? తన మంజరి మంచం పట్టి ఉంటే? మంజరి గంతులు వేస్తూ తన ముందుంటే తనకేమీ అక్కర్లేదనుకున్నారు. ఇంకేవేవో ఆలోచనలు వచ్చాయి. బైండ్లవాణ్ణి పిలిపించాలి. అప్పటికీ తగ్గకుంటే బస్తీకి తీసుకెళ్ళాలి అని నిశ్చయించుకున్నారు. మనఃక్షోభం కలిగినప్పుడల్లా పాణి దగ్గరకు వెళ్ళడం ఆయన అలవాటు. అయితే ఇప్పుడాయన సంగీతం వినే స్థితిలో లేరు. తన క్షోభ తెలియపర్చుకోవడానికి పాణి గదికి వెళ్ళారు. ఏమైంది? కలవరపాటుతో అడిగాడు పాణి. జరిగిందంతా చెప్పారు రెడ్డిగారు. దొరవారూ! నిష్ఠూరం అయినా నిజం చెప్పనా? అన్నాడు పాణి. అలాంటి మాటే ఇదివరకేదో చెప్పాడు పాణి అనే విషయం గుర్తుకు తెచ్చుకుంటే పీరిగాడు, చింతకాయలు గుర్తుకు వచ్చాయి. నాడు పారిపోయిన పీరిగాడు మళ్ళీ కనిపించనేలేదు. కాని వాని కారణంగా చింతకాయలు గుర్తుకు వచ్చాయి. వాని కారణంగా చింతలకు కాపుంచాల్సి వచ్చింది. ఎక్కడున్నా పట్టుకొని రమ్మని మనుషుల్ని పంపించారు. ఇంకా దొరకనేలేదు. ఎన్నాళ్ళు తప్పుకొని తిరుగుతాడు? ఇంతలో మంజరి గుర్తుకు వచ్చి చెప్పు అన్నారు. ఈ దయ్యాలూ, భూతాలూ వట్టి భ్రమ, మూర్ఖం. వాటివల్ల ప్రయోజనం ఏమీ లేదు. వైద్యుడు శరీరం బాగానే ఉందంటున్నాడు అంటే మంజరి మనసు బాగాలేదని అర్థం.
ఏదో చిరాగ్గా ఉన్నట్టుంది. మనసులో ఏముందో తెలుసుకునే వైద్యుడు ఇంతవరకూ పుట్టలేదు. మనసుకు శాంతి లభిస్తే బహుశా వ్యాధి తగ్గురూపం పట్టవచ్చు. చిరాకుగా ఉన్న మనసుకు శాంతిని, ఉల్లాసాన్ని ఇవ్వటంలో సంగీతాన్ని మించింది లేదు. ఒక పాట వినిపించి చూద్దాం. సంగీతం వల్ల కోలుకుంటుందా? సరే సరి. లేదా బస్తీకి తీసుకెళ్ళడం, వైద్యం చేయించడమే మంచిది. పాణి చెప్పిందాంట్లో ఆయనకు అభ్యంతరం ఏమీ కనిపించలేదు. బాధపడినప్పుడల్లా సంగీతం ఆయనకి ఎంతో ఆనందాన్ని, ఉల్లాసాన్ని ఇచ్చింది. పాట వినిపించి దాని ప్రభావం చూడ్డంలో తప్పులేదనుకున్నారు. సరే, అట్లనే కానియ్యి అన్నారు రెడ్డిగారు. ఇద్దరూ గదిలో ప్రవేశించారు. మంజరి కళ్ళు మూసుకుని ఉంది. ఎక్కడుందో ఆమె మనసు మరి? ఎవరు గదిలోకి వచ్చింది గమనించలేదు. పాణి వీణకు శృతి పెడ్తుంటే హృదయవీణకు శృతి పెడ్తున్నట్లు అనిపించింది. కళ్ళు తెరిచింది. గుం గుం గుం. నా జీవధార నా నోము ఫలమా రాజీవలోచన రాజరాజ శిరోమణి అనే పాటను పాడాడు. గొంతెత్తి పాణి పాడుతుంటే ఆనందంతో ఏకాగ్రంగా వినసాగింది. పాట హృదయానికి ఉల్లాసం కలిగిస్తుంది. పాణి తనవైపు చూచినప్పుడల్లా ఆ చూపుల్ని పరీక్షించసాగింది. అవి స్వచ్ఛంగా ఉన్నాయి. శరశ్చంద్రికల్లా ఉన్నాయి. ఆ చూపుల్లో ఆమెకు వలపు చినుకులు కనిపించాయి. పాణి తనవాడేనని నిశ్చయించుకున్నది. దాంతో శరీరంలో సత్తువ చేరుతున్నట్లు అనిపించింది. తనకోసం ఎంత చక్కగా పాడుతున్నాడు. వీణ ఆగిపోతే గుండె ఆగినంత పనైంది. మబ్బుల్లోంచి మట్టిలో పడినట్లయింది. లేచి కూర్చుంది. రెడ్డిగారి ఆశ మొలకెత్తింది. ఇంకొక్క పాట అన్నది మంజరి. పాణి అలిసిపోయి ఉన్నాడని గమనించిన రెడ్డిగారు పంతులూ, ఇంకొక్క పాట పాడు అన్నారు యాచిస్తున్నట్లు. ఆ దీనత్వం చూచి చిరునవ్వు నవ్వుకున్నాడు పాణి. ఆ ధ్వనిలో అధికారంగానీ, దర్పంగానీ లేదు. అది యాచన. ఎవరిని? పాణిని. ఎవరు? గ్రామ ప్రభువు. చక్కని రాజమార్గమే యుండగా సందుల దూరనేల ఓ మనసా అనే పాటను పాడాడు. ఈసారి రెడ్డిగారు కూడా తన్మయంగా విన్నారు. పాట ముగించి మళ్ళీ రేపు పాడ్తా అన్నాడు పాణి మరొక పాట పాడమన్నా పాడలేననే ధ్వనిని వ్యక్తపరుస్తూ. ఇప్పుడెట్లున్నది? అడిగారు రెడ్డిగారు. వీణ పక్కకు పెట్టాడు పాణి. నాకేమైంది? మంజరి అడిగింది. సత్తువ వచ్చేసింది. పాలు తాగుతావూ? తాగుతా. పాలు తెప్పించడానికి వెళ్ళారు రెడ్డిగారు.
ఎందుకు మంజరీ! అలా అయినావు? అడిగాడు పాణి. నీకోసం తల వంచుకుని అన్నది. పెదవులమీద చిరునవ్వు దాచుకున్నా దాగలేదు. ఏదో అనబోయాడు. రెడ్డిగారు ప్రవేశించారు. పాలగ్లాసు తీసుకుని వనజ ప్రవేశించింది. వనజను చూచి ఒళ్ళు మండింది మంజరికి. చేతులు వణికాయి. వనజ పాలగ్లాసు అందించింది. మంజరి అందుకుంది. చేయి జారింది. ఘన్ మని పాలగ్లాసు క్రింద పడిపోయింది. తెల్లని పాలు నేలమీద పర్చుకున్నాయి. క్షణం క్రిందికి చూచి పైకి చూచింది మంజరి. వనజ అక్కడే నుంచుంది మౌనంగా. మంజరి కళ్ళు రక్తం కక్కాయి. గలాసు ఈడ్చి పెడ్తవులే అని లాగి చెంపమీద కొట్టింది వనజను. వనజ జలజలా కన్నీరు కార్చింది. ఎన్నాళ్ళనుంచో ఆ పని చేయాలనుకుంటుంది మంజరి. పాల నేపంతో చేయగలిగింది. పక్కకు చూస్తే మళ్ళీ వనజ కనిపించింది. దయ్యం కనిపించినట్లయింది. పో అని గద్దించింది. పాణి గుండె చెరువైంది. చిత్రంగా తోచిందంతా. వనజ చెంప ఛెళ్ళుమంటే తన చెంప ఛెళ్ళు మన్నట్లనిపించింది. వనజను పో అంటే తన్ను అన్నట్లు అనిపించింది. రక్తం ముఖంలోకి ఎగబ్రాకి దిగిపోయింది. చివాలున లేచి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళిపోయాడు. కూతురు ప్రవర్తన విచిత్రంగా తోచింది రెడ్డిగారికి. దగ్గర కూచుని తల నిమురుతూ గలాసు నీ చేతిలోంచి జారిపడె. వనజ నట్లెందుకు కొట్టినవు పాపం అని అడిగారు. తండ్రి సైతం వనజ పక్షం వహించాడనుకుంది. వెంటనే కళ్ళల్లో నీళ్లు నిండాయి. జలజలా కన్నీరు కార్చింది. నాయనా అని బావురుమంది తండ్రి మీద పడి. వనజను చూస్తే మంజరి ఎందుకు పడిపోతుందో గ్రహించాడు పాణి. వనజకు తనకూ గల సంబంధం చెబితే బాగుపడుతుందనుకున్నాడు. ఆ విషయం ఏకాంతంగా చెప్పడానికి అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. గడీ ముందున్న వేపచెట్టు కొమ్మమీదికి రోజూ ఒక వడ్లపిట్ట వచ్చి తొలుస్తుంది. పిట్ట వేపకొమ్మను తొలిచేప్పుడు ఫోటో తీయాలని రోజూ ప్రయత్నిస్తున్నాడు పాణి. కాని పడ్డం లేదు. ఒకరోజు ఆకులు అడ్డం వస్తాయి. సరిగ్గా ఫోజు కుదిరేసరికి పిట్ట ఎగిరిపోతుంది. దాంతో సతమతం అవుతున్నాడు. ఈ రోజు ఎలాగైనా ఫోటో తీయాలని పట్టుదలతో నుంచున్నాడు పాణి మేడమీద. దొర కండ్ల పడ్తే చంపుతడు. నీ కాల్మొక్త ఇడువురి అన్న ఏడ్పు వినిపిస్తే క్రిందికి చూచాడు పాణి. మదార్సాబ్, మరొకడు ఒకణ్ణి రెక్క పట్టుకుని లాక్కొస్తున్నారు. విడిపించుకోవడానికి గింజుకుంటూ ప్రయత్నిస్తున్నాడు వాడు. ఇద్దరూ రెండు చేతులు పట్టుకుని ఎత్తారు. అతడు వ్రేలాడాడు. అలాగే ఎత్తి గేట్లోంచి లోపలికి తీసుకుని వచ్చారు. పాణి ఫోటో తీశాడు. దొరా పీరిగాన్ని పట్టుకొచ్చినం. బిచ్చమెత్తుకు తిరుగుతాండు ఊరూరు అని కేకవేశాడు మదార్సాబ్.
బెత్తం పట్టుకుని ఆకలిగొన్న సింహంలా లంఘించారు రెడ్డిగారు. పట్టుకుని వచ్చిన వాళ్ళు పీరిగాణ్ణి వదిలి దూరం జరిగారు. కొడుకా చింతకాయలెత్తుకుపోతవులే అని వీపుమీద కర్రలతో లాగి కొట్టారు రెడ్డిగారు. చస్తీ దొరా, బుద్ది గడ్డి తిన్నది. పిల్లలు గలోన్ని చంపకుండ్రి, నీ కాల్మొక్త బాంచను అని కాళ్ళమీద పడ్డాడు పీరిగాడు. వాడు వంగడంతో కర్ర వీపుమీద కాక నేలమీద పడింది. కొడుకా కాళ్ళమీద పడ్తవులే అని కర్రతో లాగి బాదారు వీపుమీద. అమ్మో చస్తిని అని వీపు తుడుచుకుంటూ లేచి ఉరుకు పుచ్చుకున్నాడు పీరిగాడు గేటుదాటి. నిలబడి చూస్తార్రేమిరా, గుంజుకురాండి కొడుకును, ఇయ్యాల తోళ్ళొలుస్తా. దొరంటే ఏమనుకున్నడో చింతకాయలెత్తుకపోతాడు చింతకాయలు అని అరిచారు రెడ్డిగారు. మదార్సాబ్ మరొకడు పరిగెత్తి లాక్కొచ్చారు వాణ్ణి. పిల్లలు గలోన్ని చంపకుర్రి నీ బాంచను అని కాళ్ళు పట్టుకున్నా వినకుండా ఈ గడీకి పరారవుతవురా అని గేటు బందు చెయ్యిర్రి, తడాఖా చూపిస్తా అని ఆజ్ఞాపిస్తే గేటు మూసేశాడు మదార్సాబు. పీరిగాడొచ్చి కాళ్ళమీద పడి దొరా చంపకండి, నీ కాల్మొక్త, పిల్లలు గలోన్ని బాంచను అని వలవల ఏడ్చాడు. రెడ్డిగారు కాలితో ఒక్క తన్ను తన్ని కర్రతో బాదారు. అయ్యో చస్తిని, అయ్యో చస్తిని అని పరిగెత్తాడు వాడు. వెంబడించి బాదారు దొరవారు. వామ్మో చస్తిని, వాయ్యో చస్తిని అని వాడు పరిగెత్తుతుంటే వెంబడించి బాదసాగారు రెడ్డిగారు. పరిగెత్తుతుంటే పౌరుషం ఎక్కువై వెంబడించి మరీ బాదుతున్నారు. పీరిగాడు పడిపోయాడు. లాగి దెబ్బలు కొట్టారు రెడ్డిగారు. వీపుమీద తగలాల్సిన దెబ్బ కణతమీద తగిలింది. కళ్ళెత్తి నోటితో ఊపిరి పీల్చుకున్నాడు పీరిగాడు. గమనించకుండా బాదేస్తున్నారు రెడ్డిగారు గొడ్డును బాదినట్టు. పీరిగాడు మూడుసార్లు నోటితో శ్వాస పీల్చుకున్నాడు. తల వ్రేలాడిపోయింది. ప్రాణం ఎగిరిపోయింది. కర్రలా పడి ఉన్న కళేబరాన్ని చూచి లిప్తపాటు రెడ్డిగారి గుండె ఆగిపోయింది. మరుక్షణంలో రాక్షసుడైపోయారు. కాలితో శవాన్ని తన్ని పాతిపెట్టుండ్రి తోట్ల అని వెనక్కు తిరిగి చకచకా నడుస్తూ మెట్లెక్కి వెళ్ళిపోయారు రెడ్డిగారు. సూర్యుడు అస్తమించాడు. చీకట్లు వ్యాపించాయి. పరిగెత్తినట్లు నడిచిపోయి మంచం మీద పడిపోయారు రెడ్డిగారు. ఆయాసం ఎక్కువైంది. రొప్పు వచ్చింది. గుండె అతివేగంగా కొట్టుకోసాగింది. ఒళ్ళంతా చెమటలు పట్టింది. ఆయనకి తెలియకుండానే కళ్ళ వెంట జలజలా నీరు కారసాగింది. ఎంత తుడుచుకున్నా తగ్గలేదు. కళ్ళ ముందు ఏదో తెర ఏర్పడినట్లయింది. ఏదో అయోమయం.
అంధకారం ఆయనకు. అంతకుముందు జరిగింది గుర్తుకు రావడం కానీ, తక్షణం తర్వాత కాలం ఉందనే విషయం తెలియడం కానీ లేదు. క్రమంగా ఆయాసం తగ్గింది కానీ ఆరాటం హెచ్చింది. శరీరం నిప్పుల్లో పెట్టినట్లవుతోంది. ఎవరో విసిరిన మంటను పెంచుతున్నట్లనిపిస్తోంది. కళ్ళనీరు తగ్గింది. కానీ కళ్ళల్లో నిప్పులున్నట్లు మండిపోతున్నాయి. దొరా చంపకుండ్రి, పిల్లలు గలోన్ని. పీరిగాని మాటలు పదే పదే వినిపించసాగాయి. చెవుల్లో 100 కంచుగంటలు మ్రోగుతున్నట్లనిపిస్తోంది. పీరిగాడు కళ్ళల్లో ఆడాడు. ఎంత బ్రతిమలాడాడు వాడు! వాణ్ణి చంపాలనుకోలేదు తాను. నాలుగు బాది బుద్ధి చెప్పాలనుకున్నాడు. కానీ దెబ్బ ఆయువుపట్టున తగిలింది. చల్లబడ్డాడు. తానైతే చంపాలని చంపలేదు. కానీ పోలీసులు చేతులకు బేడీలు వేస్తున్నట్లనిపించింది. గుండె ఝల్లుమంది. న్యాయస్థానం, విచారణ, తరువాత, తరువాత, తరువాత ఉరికంబం, ఉరికంబం, ఉరికంబం. ఉరికంబం. ఉలిక్కిపడ్డారు. మెడ చూసుకున్నారు. వాడేం చేశాడు పాపం? చింతకాయలు కోసుకుని పోయాడు. చింతకాయలు. చింతకాయలు అతి చిన్న విషయం. వాటికోసం మీరేవేవో చిక్కుల్లో ఇరుక్కోవద్దని నా మనవి అన్న పాని మాటలు గుర్తుకు వచ్చాయి. ఎంత దూరదృష్టితో చెప్పాడు. అతని మాటలు వింటే ఎంత బావుండేది. ఇప్పుడొక నిండు ప్రాణం తీశాడు తాను. ఉరికంబం. తాను ఉరికంబాన్ని ఎక్కుతాడు. మంజరి, ఇందిర ఏమవుతారు? తాను లేకుంటే ఈ ఊరి జనం చీల్చుకుని తినేస్తారు వారిని. వారి గతి ఏం కావాలి? వీల్లేదు. తాను చావడానికి వీల్లేదు. బతకాలి. తనకోసం కాదు. మంజరి కోసం బతకాలి. ఇందిరమ్మ కోసం బ్రతకాలి. బ్రతకాలి. కానీ ఎలా? ఈ చావే పోలీసులకు తెలియకుంటే? అవును, మంచి ఉపాయం. కానీ ఎలా? నిజాముద్దీన్ తో చెప్పాలి. రిపోర్టు కాకుండా చూడాలి. కానీ వాడు తన మాట వింటాడా? వాడు కరణం మనిషి. కరణం తన మాట వింటాడా? ఒప్పుకుంటాడా? డబ్బు, డబ్బు, డబ్బు. ఎంత? 1000, 2000, 3000, 4000. ఎంతైతే ఏం? ప్రాణంకంటే ఎక్కువా? తను నేరం చేసి తప్పుకోవాలని చూస్తున్నాడు. పీరిగాడు చేసిన నేరం ఏమిటి? ఏమిటి? ఎందుకు చంపాడు తాను? అవును, ఎందుకు చంపినట్లు? మెదడును ఎవరో గోళ్ళతో పట్టుకుని చీలుస్తున్నట్లనిపించింది. ఎందుకు తానింత బాధపడాలి? వాడికి ఆయుష్షు మూడింది. చచ్చాడు. తనకు తప్పుకోడానికి డబ్బిచ్చాడు భగవంతుడు. అవును, తప్పుకోవాలి. భగవంతుడు రక్షిస్తాడా? ఏమో!
అనేక మొక్కులు మొక్కారు. గడీకి ఏదో మూడింది. అటు మంజరి అలా పడి ఉంది. ఇటు తానిలా అయిపోయాడు. తాను కరణాన్ని బ్రతిమిలాడాలి. అధికారం నుంచి, దర్పం నుంచి తొలగాలి. అయినా లొంగుతాడా కరణం? ప్రయత్నించాలి. అతడు కోరిందల్లా ఇవ్వాలి. చూస్తే దీపాలు వెలుగుతున్నాయి గదిలో. అది గమనించనేలేదు తాను. దీపాలు కంట్లో మండుతున్నట్లనిపించింది. కండ్లు మూసుకున్నారు. ఎంకటిని పిలిచి కరణాన్ని పిలవమని చెప్పారు. ఎంకటి తిరిగి వచ్చి కరణం రేపు వస్తానన్నాడని చెప్పాడు. కరణం నెత్తికెక్కుతున్నాడని గ్రహించారు రెడ్డిగారు. అవసరం ఏర్పడినప్పుడు వాసుదేవుడంతటివాడు గాడిద కాళ్ళు పట్టుకున్నాట్ట. తానొక లెక్క. పనిపడింది తనకు. పిలిపిస్తే కరణం ఎందుకు వస్తాడు? తానే వెళ్ళాలనుకున్నారు. ఉదయం అంతా చూస్తుండగా వెళ్ళిందానికంటే ఈ రాత్రే వెళ్ళడం మంచిదనుకున్నారు. వంకీకి ఉన్న కర్రనందుకుని బయల్దేరారు. గడీని కాపలా కాస్తున్న యమభటుల్లాంటి పదిమంది రెడ్డిగారిని చూచి సలాములు చేశారు. రెడ్డిగారు గేటు దాటితే ఇద్దరు వారి వెంట వెళ్ళారు. కరణంగారు చుట్ట కాలుస్తూ బయటికి వచ్చి అన్నాడు. ఓహో దొరవారా, దారి తప్పి వచ్చిన్రే. అయినా దొరలు ఊరికే ఎందుకు వస్తరుగని? రాండ్రి కూర్చోండ్రి. ఇద్దరూ బల్లమీద కూర్చున్నారు. ఎలా ప్రారంభించాలో తోచలేదు రెడ్డిగారికి. తాను ముందెందుకడగాలి అని ఊరుకున్నాడు కరణం. కొన్ని క్షణాలు మౌనమే రాజ్యం చేసింది. చింతకాయల చోరీ ఇన్నరు కదా? రెడ్డిగారు ప్రారంభించారు. ఆ మీరు చెప్పిండ్రాగని ఊళ్ళ చెప్పుకుంటుంటే ఇన్నా. మాటలోని వెటకారాన్ని, కాఠిన్యాన్ని గ్రహించారు రెడ్డిగారు. కానీ ఏం చేస్తారు? పని తనది. పీరిగాడు తప్పించుకు తిరుగుతాండిన్నొద్దుల్నుంచి. దొర్కపట్టుకొచ్చి చావగొట్టిండ్రట పూర్తిచేశాడు కరణం. ఆ ప్రవర్తన వింతగా ఏమీ తోచలేదు రెడ్డిగారికి. చంపాల్నని కొట్టిండ్రనుకున్రా? దెబ్బ ఆయుపట్టు. అవ్ ఖతల్ ముకద్దమే. చాకలాన్ని చంపినందుకు నాకు ఫాసీ ఏత్తరనుకో. మందెంత నెత్తికెక్కుతరో జర ఆలోచించుర్రి. ప్రభుత్వము చేస్తున్నమా? ఇంకేమన్ననా? నేను జైలు పోయినక ఊళ్ళోళ్ళు నీ మాటింటరా? చేతులుంటరా? నువ్వు ఊళ్ళ ఉండలేస్తవా? ఈ మందున్నరే గట్ల దబాయించి పెట్టినన్ని దినాలే చేతులుంటరు. లేకుంటే నిన్ను నన్ను నమిలి మింగుతరు. నువ్వు గౌండ్లోన్ని ఖతల్ చేయించి తోట్ల పాతిపెడ్తే నేనేమన్నా మాట్టాడిననా?
నేనెక్కడి గౌండ్లోన్ని చంపినా? తత్తరపాటుతో అడిగాడు కరణం. అవు చంపలేగని ఇద్దరు లంబాడోళ్ళను చంపిస్తే నేనేమన్నా అడ్డమొచ్చిన్నా? ఇగ చూడు, ప్రభుత్వం అంటే నువ్వు నేను ఇద్దరం ఆపస్లో అడ్డం తగలొద్దు. మరి నేనేమడ్డమొస్తన్నా నీకు? ఖతల్ సంగతి పోలీస్కు ఇత్తలా చెయ్యకుండాలె. నిజాముద్దీన్కు చెప్పుర్రి. నన్నేం చెయ్యమంటరు? పెద్దమనిషిని నీ తానికెందుకొచ్చినట్లు? నువ్వేదంటే అదిస్తా. ఏమిస్తరు? ఈ మాట కోసరమే ఎదురు చూస్తున్నాడా అన్నట్లు అడిగాడు. నా తానున్నదేమన్నా అడుగు ఇస్తా. వాయిదా తప్పదుగదా? ఎప్పుడన్నా వాయిదా తప్పిన్నా? నిజంగనా? నిజంగా. నాకు పైకమొద్దు. జమీనొద్దు. ఇంకేమన్నా అడుగుతా ఇస్తరా? ఇస్తనన్నగదా ఎన్నిసార్లు అనమంటవ్? జాయిదారు పట్వారీగిరి ఆయనకి ఇస్తా. రెడ్డిగారికి ఏమీ తోచలేదు. పానీ ఇదివరకొకసారి తాయారును ధిక్కరించాడు. తాను వనజనిచ్చి పెండ్లి చేద్దామనుకున్నారు. పంతులుకు వనజంటే ఇష్టం కూడా. అట్లాంటప్పుడు తాయారును పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా? ఇంకేమన్నా అడుగరాదూ? మంజర్ని పంతులుకిచ్చి చేస్తరా? పిడుగుపడ్డది రెడ్డిగారి నెత్తిన. మరో సమయం అవుతే కరణం పీక నులిమి చంపేవాడే. కాని కోపాన్ని దిగమ్రింగాడు. పంతులేడా చిందొర్సానేడా? పంతులింటాడా అని. ఇనిపించాలె. ముంగల అందరూ అట్లనే అంటరు. మూడు ముళ్ళు పడ్తే మూలకు పడుంటరు. ఇంకేమొద్దంటవులే? ఊహూ. పంతుల్నడిగి చెప్తా అని చకచకా నడిచిపోయారు రెడ్డి. కరణం వికటపు నవ్వు గుండెలో ముళ్ళపొద మొలిపించింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.